హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు S V Rythu Nestham YouTube channel. నేను కృష్ణ. ఎవరైతే రైతులు కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోగలరు, అదేవిధంగా లైక్ చేయండి, తోటి రైతులు కూడా షేర్ చేయండి. సో నేను మీ నుండి ఎక్స్పెక్ట్ చేసేది ఒకటేనండి, ఒక లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయాలని చెప్పేసి. సో నేనైతే ఇక నుంచి మన వీడియోస్ మీద ఏదైతే మనకు యూట్యూబ్ నుండి వచ్చే ఇన్కమ్ ఏదైతే ఉంటుందో, సో అది ప్రతి పైసా కూడా మన రైతుల రైతు మిత్రులకు ఇద్దామని చెప్పేసి అనుకుంటున్నానండి. సో అది కూడా that give away అని చెప్పేసి ఒకటైతే మనం స్ట్రాటజీ తీసుకున్నాము. సో గివ్ అవేలు ఏంటంటే మనకు ఇంతకుముందు ప్రీవియస్ వీడియో కూడా చెప్పాను. సో మనకు రైతులకు మేలయ్యే ఒక మంచి ఆర్టికల్ అయితే మీ ముందుకు తీసుకురాబోతున్నాను. అదేంటంటే మనకు ఆ బ్లూటూత్ హెడ్సెట్ ఉంటుంది కదా, సో ఇది ఏంటంటే రైతులకు చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మీరు ఫోన్లో మాట్లాడుకుంటూ కూడా మీ పనులు మీరు చేసుకునే విధంగా, అదేవిధంగా మీరు డ్రైవింగ్ చేసినా కూడా సో బ్లూటూత్ పెట్టుకొని డ్రైవింగ్ చేసినప్పుడు మాత్రం పాటలు వినకండి. సో అదేవిధంగా మీరు ఏదైనా పని చేసుకోవాలనుకున్నా కూడా ఫోన్ మాట్లాడుకుంటూ సో మీ పని మీరు చేసుకోవచ్చు. అదేవిధంగా మీకు మనకు బ్లూటూత్ హెడ్సెట్ అయితే మీకు అరేంజ్ అయిపోతున్నాను. అది కూడా ఒక ఐదు మందికి నేను ఇవ్వబోతున్నాను ఈ వీడియో తరపున. సో అందుకోసం అని చెప్పేసి మీ నుండి నేను ఎక్స్పెక్ట్ చేసేది ఓన్లీ ఒక లైక్. సో దీనివల్ల ఏంటంటే మన ఛానల్ అనేది, అదేవిధంగా ఈ వీడియో అనేది చాలామంది రైతులకు యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తూ ఉంటుంది కాబట్టి సో మీరు నాకు ఈ విధంగా సపోర్ట్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. సో దాంతోపాటుగా మన మెయిన్ టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఇప్పుడు పడుతున్నటువంటి గత ఐదు ఆరు రోజుల నుంచి భా భారీ నుంచి అతి భారీ వర్షాలు అనేవి మనకు పడడం జరుగుతూ ఉంటుంది. మనం చూసాము, మనము టీవీలో చూసాము, తర్వాత మనకు కొన్ని యూట్యూబ్లో కూడా వీడియోస్ చూడడం జరిగింది. సో ఎస్పెషల్లీ చెప్పాలంటే మహబూబాబాద్, ఖమ్మం, అదేవిధంగా విజయవాడలో చాలా అంటే చాలా ఇళ్ళలోకి మనకు వాటర్ రావడం జరిగింది. చాలామంది నష్టపోవడం, తీవ్రంగా నష్టపోవడం జరిగింది. కొంతమంది అయితే కట్టుబట్టలతోని రావడం జరిగింది, కొంతమంది అయితే చనిపోవడం జరిగింది. సో వాళ్ళ ఆత్మ కూడా శాంతించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అదేవిధంగా గవర్నమెంట్ కూడా తక్షణమే తక్షణ సహాయం చేయాలని చెప్పేసి మనం కోరుకుందామండి. సో మన మెయిన్ టాపిక్ వచ్చేసండి, సో మిర్చి చాలామంది రైతులు వేసి, కొంతమంది ఆల్రెడీ వేశారు, వేసి కొంతమంది నెల రోజులు అవుతుంది, కొంతమంది ఇరవై రోజులు అవుతుంది, కొంతమంది పది రోజులు అవుతుంది. సో కొంతమంది వేయబోతున్నారు. కానీ ఈ వర్షాల వలన కొంత చాలామంది ఆగిపోవడం జరిగింది. సో ఈ వర్షాల మనకు వర్షాల వలన వచ్చే ఇబ్బంది ఏంటంటే పెట్టిన మొక్కలు అనేవి ఒక్క మొక్కల వేర్ల దగ్గర బూజు లాగా వచ్చేసి చనిపోతున్నాయి, అంటే వేర్లు అనేవి నల్లగా పడిపోతున్నాయి. సో దీనివల్ల చాలా రకాలుగా నష్టపోవాల్సి వస్తుందని చెప్పేసి చాలామంది రైతులు మనకు ఫోన్ చేసి అయితే అడగడం జరుగుతూ ఉందండి. సో అందుకోసమే ఈ వీడియో చేస్తున్నాను. సో మీ మిరప తోటలో కనుక మొక్కలు వాడిపోయినట్లు అయిపోయి చనిపోతున్నట్లయితే, సో అది ఏంటంటే అక్కడ ఆ మొక్క అనేది గత నాలుగైదు రోజుల నుంచి సూర్యరశ్మి అనేది లేదు, కింద నీళ్ళు అనేది వేర్ల దగ్గర ఫుల్గా ఉంది. అలాంటప్పుడు అది ఆహారాన్ని తీసుకునే ఛాన్సే ఉండదు. సో అందుకోసమే మనకు మొక్కలు అనేవి వడలిపోయినట్లు అవుతూ ఉంటాయి. సో మీరు మీ చేనులో కనుక వడలిపోయినట్లు ఉన్నట్లయితే మీరు ఇమీడియట్గా చేయాల్సింది ఏంటంటే ఎకరానికి ఒక ఇరవై ఇరవై ఐదు కిలోల యూరియా తీసుకోండి. దాంతోపాటుగా మన బీటాక్స్ పౌడర్ కానీ లేకపోతే బ్లూ బ్లూ కాపర్ పౌడర్ ఉంటుంది కదా, ఒక కేజీ తీసుకోండి. ఒక కేజీ ప్లస్ ఇరవై ఐదు కిలోల యూరియా తీసుకొని మీరు చల్లేసుకోండి. చేనంతా చల్లేసుకున్నట్లయితే మనకు ఈ బ్లూ కాపర్ ఏం చేస్తుందంటే ఆ మొక్కల వేర్ల దగ్గరికి వెళ్ళిపోయేసి అక్కడ కొంచెము ఆ తడిగా, అంటే మనకు ఎప్పటికి నీళ్ళు పక్కన వేర్ల చుట్టూ మొత్తం నీళ్ళే ఉంటాయి కాబట్టి, లేదా తడిగా ఉంటుంది కాబట్టి, సో తొందరగా వేడి అంటే తొందరగా ఆ నీరు ఆవిరయ్యే విధంగా చేస్తుంది. దాంతోపాటుగా మొక్క వేర్ల దగ్గర కొంచెం వేడి పుట్టించేసి ఆహారం తీసుకునే విధంగా ఈ బ్లూ కాపర్ అనేది అంటే కాపర్ ఆక్సిక్లోరైడ్ అనేది మనకు పనిచేస్తుంది. అదేవిధంగా యూరియా కూడా ఎందుకు వేస్తున్నామంటే యూరియాకు ఉండే గుణం ఏంటంటే భూమిని జల్దీ మనకు అక్కడ ఉన్నటువంటి వాటర్ని పంపించేసి నేల గట్టిగా అయ్యే విధంగా చేస్తుంది కాబట్టి ఈ యూరియా అనేది వాడుకున్నట్లయితే సో ఇలాంటి సమస్య నుండి మనం గట్టెక్కవచ్చు. సో దాంతోపాటుగా మనకు ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనకు పండగ సమస్య అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఎందుకంటే వాతావరణంలో తేమ ఉంది, అదేవిధంగా కింద వేర్ల దగ్గర తేమ ఉంది, పైనుండి సూర్యరశ్మి లేదు కాబట్టి కిరణజన్య సమీ సమయోక్రియ జరిగేది జరిగే ఛాన్సే చాలా అరుదు. సో అలాంటప్పుడు మొక్కకు కావాల్సినటువంటి ఆహారం అందుకో వేర్లు అందివ్వవు కాబట్టి సో మనకు ఆకులు అనేవి పండాకులోకి పండాకు రంగులోకి మారుతూ ఉంటాయి కాబట్టి సో ఇలాంటి సమస్యను మీరు కనుక అధిగమించాలనుకుంటే మనకు రిడోమిల్ గోల్డ్ అదేవిధంగా ప్లాంటోమైసిన్ తీసుకొని మీరు స్ప్రే చేసుకున్నట్లయితే సరిపోతుందండి. సో ఒక ఎకరానికి వచ్చేసి రెండు వందల యాభై యాభై గ్రాముల రిడోమిల్ గోల్డ్ తీసుకోండి. దాంతోపాటుగా ఒక వంద నూట యాభై గ్రాముల ప్లాంటోమైసిన్ కనుక తీసుకొని మీరు స్ప్రే చేసుకున్నట్లయితే సో ఇలాంటి సమస్య నుండి మనం గట్టెక్కవచ్చు. దాంతోపాటుగా ఈ కాండం కుళ్ళుడు కూడా మనము అధిగమించవచ్చు ఈ రిడోమిల్ గోల్డ్తోని. సో అదొకటండి. దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఒకవేళ మనకు వర్షాలు రెగ్యులర్గా పడుతున్నాయి కాబట్టి సో అలాంటి ఛాన్స్ కనుక అంటే మనకు స్ప్రేయింగ్ చేసుకునే అవకాశం అదేవిధంగా యూరియా చల్లుకునే అవకాశం లేనట్లయితే మీరు చేయాల్సింది ఒకటేనండి. ఎకరానికి ఇరవై కిలోల చొప్పున మన రైస్ కానీ లేకపోతే పొడి ఇస్ మన ఇసుక ఉంటుంది కదా, అలాంటిది కనుక తీసుకొని ఈ KAPIL-DS అనేది ఏదైతే ఉంటుందో సో కపిల్ డిఎస్ను మీరు ఇసుకలో మంచిగా మిక్స్ చేసేసుకొని వర్షం పడుతున్నా పర్వాలేదు వర్షం పడుతున్నా పర్వాలేదు లేదా నేల తడిగా ఉన్నా పర్వాలేదు, సో దాంట్లో KAPIL-DS అనేది ఎకరానికి ఒక లీటర్ చొప్పున ఇరవై కిలోల ఇసుకలో మీరు కలిపేసి చల్లుకున్నట్లయితే మనకు మెయిన్గా వచ్చేసి వేరుకులుడు రాకుండా చేస్తుంది. అదేవిధంగా వేరు దగ్గర ఫంగస్ మీరు చూసే ఉంటారు, ఫంగస్ అనేది ఫామ్ కాకుండా చేస్తూ ఉంటుంది. దాంతోపాటుగా వేరు పురుగు ఏమన్నా ఉన్నా కూడా పోతుంది. దాంతోపాటుగా వేరు వ్యవస్థ డెవలప్ అవుతుంది. సో ఈ వేరు వ్యవస్థ డెవలప్ అవడం వల్ల మనకు ఇన్ ఫ్యూచర్లో ఒకవేళ జెమినీ వైరస్ అటాక్ అయ్యే ఛాన్సెస్ ఉన్నా కూడా దాని తీవ్రతను తగ్గిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ KAPIL-DS అనేది మీరు వేసుకునే ప్రయత్నం చేయండి. సో KAPIL-DS వేసుకున్నట్లయితే మనకు లాస్ట్ ఇయర్ గంభీర్ ఏ విధంగా పనిచేసిందో దానికి ఒక టూ హండ్రెడ్ పర్సెంట్ ఈ KAPIL-DS అనేది మనకు పనిచేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి సో ప్రతి రైతు మిత్రుడు కూడా KAPIL-DS వేసుకొని మీ తోటలను మీరు కాపాడుకోండి. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ మనకు మనకు ఇంకో గర్ల్ ఫ్రెండ్ కూడా వస్తుంది. ఏది అస్నా అని చెప్పేసి దాని పేరు పెట్టింది, అస్నా తుఫాన్ అని చెప్పేసి అరేబియా సముద్రంలో మనకు ఏర్పడడం జరిగింది. సో దాని తీవ్రత అనేది ఎంత ఉంటుంది, ఏ రాష్ట్రాల పైన దగ్గర దగ్గర పది రాష్ట్రాలు అని చెప్పేసి అంటున్నారు. దాంట్లో ఆంధ్రప్రదేశ్, దాంతోపాటుగా మనకు తెలంగాణ కూడా ఉంది. కాబట్టి సో మీరు ఛాన్స్ దొరికితే మాత్రం ఇమీడియట్గా పొడి ఇసుక, లేదు ఒకవేళ పొడి ఇసుక లేదనుకోండి, ఒక ఇరవై కిలోల మనకు రైస్ ఉంటుంది కదా, లేదు తౌడు ఉన్న తౌడు, ఒకవేళ తౌడు లేకుంటే మనకు వీటిని ఏమంటారు, చిన్న చిన్నగా ఉంటాయి నూకలు ఉంటాయి కదా, రైస్తో పట్టించినప్పుడు మనకు నూకలు వస్తాయి ఉంటాయి కదా. సో నూకలు కానీ కలుపుకొని మీరు ఇమీడియట్గా చల్లేసుకోండి. చల్లేసుకున్నట్లయితే మీరు మొక్కను చావకుండా చూసుకోవచ్చు, వేరు వ్యవస్థను డెవలప్ చేసుకోవచ్చు. దాంతోపాటుగా బూజు రోగము అంటే ఎస్పెషల్లీ మనకు నేల తడిగున్నప్పుడు వచ్చేది మెయిన్గా వచ్చేది ఏంటంటే ఈ బూజు రోగం అనేది ఎక్కువ వస్తూ ఉంటుంది వేర్ల దగ్గర. సో ఈ బూజు రోగం అనేది ఆ మొక్క చనిపోయిన దగ్గర ఒక దగ్గరే ఉండదు. మళ్ళీ నెక్స్ట్ ఏం చేస్తుంది, దానికి మళ్ళీ ఇంకా ఆహారం కావాలి కాబట్టి సో మనకు ఈ వర్షం పడ్డప్పుడు కానీ లేకపోతే నీళ్లు పెట్టినప్పుడు కానీ ఏంటంటే ఆ చ చనిపోయిన మొక్క నుంచి ఆ బూజు ఏదైతే ఫంగస్ కణాలు ఉంటాయో ఆ వాటర్ ఫ్లోలో వెళ్ళిపోయి మళ్ళీ కొత్త మొక్క దగ్గర కొత్త మొక్క కొత్త మొక్క దగ్గరికి వెళ్ళేసి ఆ కొత్త మంచిగా ఏదైతే మొక్క ఉంటుందో దాన్ని కూడా నాశనం చేసే ఛాన్సెస్ ఉంటాయి. సో దాన్నే మనము విల్ట్ అని చెప్పేసి లైన్లకు లైన్లో చనిపోయే ఆస్కారం ఉంటుంది. కాబట్టి సో అలాంటి ఛాన్సెస్ లేకుండా ఉండాలంటే మాత్రం మీరు KAPIL-DS చదువుకున్నట్లయితే ఈ గండం నుంచి మీరు గట్టే అవకా గట్టెక్కే అవకాశం ఉంటుంది. సో ఇదండి ఈరోజు వీడియో వచ్చేసి. So stay safe and.